హాయ్ అండి, welcome back to my channel Babigariamayi. వర్షంలో తడుచుకుంటూ మరి ఏం చూసేస్తున్నాం అనుకుంటున్నారా? అదేనండి, మొన్న సండే మా గల్లీలో అయితే బోనాలమాట, అదే మా ఏరియాకి బోనాలమాట. ఇంకా అలా వర్షంలోనే తడుచుకుంటూ, కానీ ఎవ్రీ ఇయర్ ఏంటంటే వాళ్ళు స్టార్ట్ అయినప్పుడు ఫుల్గా వర్షం పడుతుంది, వెళ్ళేటప్పటికి ఆగిపోతుంది. కంపల్సరీగా వర్షం వచ్చి ఆగిన తర్వాతే వెళ్తారు. ఇప్పుడు మన సైడ్ కూడా అమ్మవారికి ఆషాఢం సార్ అనేసి ఇస్తున్నారు కదా, నేనైతే ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇక్కడే చూడడం అన్నమాట. ఇప్పుడు మన సైడ్ కూడా స్టార్ట్ చేస్తారు ఇలాంటివి. ఇంకా ప్రతి ఇంటికి వెళ్ళి డప్పులు కొట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అమ్మవారిని ఆహ్వానించినట్టు ప్రతి ఇంటి నుంచి బోనం అయితే తీసుకెళ్తారన్నమాట. టెంపుల్ అయితే ఈ గల్లీ మాదైతే నెక్స్ట్ గల్లీలోనే టెంపుల్ మాట. ఇంకా అలా అయితే తీసుకెళ్ళిపోతారు ఇంటింటి నుంచి. పూర్వకాలంలో ఒకసారి హైదరాబాద్కి, అదే telanganaకి ఏదో మహమ్మారి ఏదో వస్తే అప్పుడు అమ్మవారికి బోనం ఇస్తే అప్పుడు అది సెట్ అయిందంట, హెల్త్ ఇష్యూస్ అవి. అందుకనేసి అప్పటి నుంచి ఆచారంగా వస్తుందంటండి. ఇది నాకు తెలిసినంత కొంత బ్రీఫ్గా చెప్పాను, ఏమన్నా తప్పులుంటే నన్నేం అనుకోవద్దు. ఇంకా నేను ఇక్కడ ఎవరొకరు మనకి ఇరుగు పొరుగు అనే ఉండదు కదా అక్కడలాగా, నేను అనుకున్నాను ఎవరినన్నా అడిగి అసలు ఇది ఏంటి ఎలా చేస్తారు ఏంటి అని అడుగుదాం అనేసి అనుకున్నాను. కానీ మనం మామూలుగానే ఇంట్రోవర్ట్, మనం అడిగిన దాకా ఉండి వాళ్ళు లేదు కాదు అన్నారనుకోండి మనం ఫీల్ అవ్వాలనేసి నేను ఒక స్టెప్ తీసుకోలేదు. ఎవ్రీ ఇయర్ స్టార్టింగ్ అయితే గోల్కొండ దగ్గర జరుగుతాయి కదా బోనాలు, ఫస్ట్ వీక్ ఒక చోట, సెకండ్ వీక్ ఒక చోట, థర్డ్ వీక్ ఒక చోట, లాస్ట్ వీక్ అయితే మాత్రం మా ఏరియాలో జరుగుతాయి అన్నమాట. వర్షం అయితే ఒక అరగంట దంచి కొట్టిందండి, అసలు అంత ఫుల్గా వచ్చేసింది. ఇదిగో చెప్పాను కదా మా గల్లీ పక్కన టెంపుల్ అనేసి, ఇక్కడ మాత్రం చాలా గ్రాండ్గా తీసుకెళ్తున్నారు బోనాలు అయితే. ఇదేనండి ఆ టెంపుల్. ఇంతకు ముందు మా ఇంటి ముందు ఇల్లు కన్స్ట్రక్ట్ చేయలేక ముందు కనిపించేది టెంపుల్ మాకు, తర్వాత బిల్డింగ్స్ అయ్యి అయిపోయి కనిపించట్లేదు. ఇంకా అలా నేను కూడా వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసేసుకుని ఇంకా ఇంకా అలా చిన్న క్లిప్ వీడియో రికార్డింగ్ కూడా చేశాను, మీ అందరికీ కూడా చూసినట్టు ఉంటుంది అనేసి. ఇక్కడ పిల్లలు చూడండి భలే డ్యాన్స్ చేస్తున్నారు, కానీ ఎంత బాగా రెడీ అయ్యి పట్టుకెళ్తున్నారంటే బోనం. నిజంగా మనం సంక్రాంతికి ఇంకా దసరాకి అలాంటప్పుడు బాగా చేసుకుంటాం కదా, వీళ్ళు మాత్రం ఈ బోనాల ఫెస్టివల్ ఇంకా దసరాకి, అక్కడ దసరా అంటారు ఇక్కడ బతుకమ్మ అంటారు కదా, ఈ ఈ టూ ఫెస్టివల్స్ అయితే చాలా బాగా చేసుకుంటారన్నమాట telangana వాళ్ళు అయితే నాకు తెలిసినంత లెక్కలో. అలా చాలాసేపు ఈ ప్రోగ్రామ్స్ అవన్నీ చేసి తర్వాత అయితే గుళ్ళోకి వెళ్తారండి. గుళ్ళోకి వెళ్ళాక ఏం చేస్తారో కూడా షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా నేను లేట్ అయిపోతుంది అనేసి ఇంటికైతే వచ్చేసాను. ఇంకా అలా బయట డప్పుల వాళ్ళు వాళ్ళు వీళ్ళు మంచి హడావిడి అయితే ఉందన్నమాట అక్కడ ఆ ప్రాంతం అంతా. అలా ఈ టెంపుల్ ఒకటే కాదండి, హోల్ చందానగర్ లింగంపల్లి ఉన్న టెంపుల్స్ అన్ని విజిట్ చేసామన్నమాట నేను, మా వారు, మా పిల్లలు. ఇంకా అలా వెళ్ళొచ్చాము. ఎక్కడికక్కడ అసలు celebrations కొదవే లేదు, చాలా బాగా చేస్తున్నారు. అన్నట్టు మర్చిపోయానండో, ఇక్కడ వినాయక చవితి కూడా అసలు చాలా ధూమ్ధామ్గా ఉంటది కదా, చాలా బాగుంటది. నా ఫేవరెట్ ఫెస్టివల్ అది ఇక్కడ.
ఎక్కడైనా అలాగే చేస్తారు, కానీ ఇక్కడ గల్లీ గల్లీకో బొమ్మ పెట్టి చాలా బాగా చేస్తారు కదా వినాయక చవితి అనేది. అది కూడా తొందరలోనే ఉంది, సూన్ వెయిటింగ్. నేనైతే ఒక్కో అపార్ట్మెంట్లో ఒక్కో చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి గణపయ్యలను అయితే పెట్టేస్తారు కదా, అది కూడా భలే అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ వినాయక చవితికి అయితే నేను అక్కడ ఎప్పుడూ వెళ్ళలేదు బుద్ధుడి దగ్గరికి మధ్యలోకి. ఆ ఇయర్ అయితే కుదిరింది, ఖైరతాబాద్ వెళ్ళి వినాయకుడిని దర్శనం చేసేసుకుని. ఇంకెప్పుడూ చెప్పేదే అన్ని ప్లేసెస్ చూడాలనుకుంటాను కదా, అందులోనే అది కూడా ఒకటి. చాలా బ్లిస్ఫుల్గా అనిపించిద్దండి నాకు టెంపుల్కి వెళ్ళినా కానీ, ఇంక ఇలా ఏమన్నా కొత్త కొత్తగా చూసినా కానీ భలే అనిపిస్తుంది నాకు. అలా కొంతసేపు చూడలేని వాళ్ళు చూస్తారు కదా, ఇవి తెలియని వాళ్ళు కూడా చూస్తారు కదా అన్నట్టు కొంతసేపు అయితే రికార్డ్ చేసాను. అక్కడ నుంచి అయితే నెక్స్ట్ ఇంకో టెంపుల్కి అయితే వచ్చేసాము. అక్కడ celebrations అయితే పెద్దగా ఏం లేవు, బోనాలు తెచ్చి సమర్పిస్తున్నారు అంతే అందరూ. ఇంకా పొద్దున ఏమన్నా జరిగిపోయినాయో లేదన్నా నైట్ ఏమన్నా celebrations ఉన్నాయో అది కూడా మధ్యలో ఉంటుందన్నమాట, హైవే మధ్యలో టెంపుల్. ఇంకా నెక్స్ట్ ఇదైతే మేము తెల్లారి బోనాలు నెక్స్ట్ డే హాలిడే వచ్చింది కదా అని వరలక్ష్మి వ్రతం షాపింగ్ అయితే వెళ్ళిపోయాము. అలా వెళ్ళిపోతే నిజంగా చాలా అదృష్టం అండి, చూడలేనిది చూసాము. అసలు మాకు ఫస్ట్ టైం అట ఇలా ఇక్కడ ఇలా జరుగుతాయి, పోతురాజులు వెళ్ళు పెట్టి అంతా జరుగుతుంది అని అయితే ఎప్పుడూ తెలీదు. ఇన్ని ఇయర్స్ నుంచి మేము హైదరాబాద్లో ఉంటున్నాం కానీ ఈ టెంపుల్స్ దగ్గర ఇంత అలా సెలబ్రేట్ చేస్తారు అనేసి అయితే తెలీదు. కానీ ఆ రోజు లక్కీగా షాపింగ్కి వెళ్ళడం, ఆ దారిలోనే అదంతా జరగడం చాలా బాగా అనిపించింది. ఇంక ఈ బొమ్మలు ఇవన్నీ ఇప్పుడు పల్లెటూరులో అటు ఇటు జరుగుతున్నాయి కానీ ఇక్కడైతే ఫస్ట్ టైం ఏమో బహుశా జనం అయితే అసలు ఖాళీ లేరండి, నడవడానికి కూడా దారి లేదు. ఇంకా అలా కొంతసేపు ఆ బొమ్మలు అవన్నీ చూస్తే భలే అనిపించింది. ఇంకా షాపింగ్ అయితే అలా మెల్లిగా దాటుకుంటూ అయితే వచ్చేసాము. కానీ అసలు ఎంత క్రౌడ్ ఉందంటే అక్కడే టూ టెంపుల్స్ ఉన్నాయన్నమాట, పక్క పక్కనే పక్క పక్కనే టూ టెంపుల్స్. ఇంకేం చూడండి, నాకైతే చాలా భయం వేసింది. రికార్డ్ చేస్తున్నాను కానీ భయపడతా భయపడతా రికార్డ్ చేశాను. ఈ వీడియో చూసే వాళ్ళలో telangana సబ్స్క్రైబర్స్ ఉంటే మీరెలా బోనాల పండుగ చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Babigariamayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.